మైకో దుక్కిలు వేసుకోవటం వల్ల మొక్కలు నాటినవి బాగా బతికినాయి. ఇప్పుడు ఈ సంవత్సరం ఒక్క మొక్క సచిన మొక్క అనేది ఎగపల్లి అసలు. ఇది పెట్టబట్టి ఇక నలభై రోజులు మందు అసలు అసలు వేయలే. మందు వేయకపోయినా కానీ అందరి తోటల కంటే మందే మిగులుకుంది. ఎక్కువ మందులు పెట్టే కొంది తాలు శాతం అట్లా ఇలా ఎక్కువ వస్తుంది మేడం. ఇప్పుడు తాలు శాతం అనేది తగ్గింది, మొక్క ఆరోగ్యంగా వస్తుంది. మందు కట్టలు అనేది తగ్గుతున్నాయి మేడం. మామూలుగా నాలుగైదు కట్టలు తగ్గించుకున్నాము తొలి సంవత్సరం. ఈ సంవత్సరం అయితే ఏట ఇరవై బస్తాలు పెట్టేది మామూలుగా ఈ సంవత్సరం ఇప్పుడు పది బస్తాలు పెట్టేది. నిమ్ము శాతం అనేది అప్పటికిప్పటికి ఒక తడి రెండు రోజులు మూడు రోజులు లేటుగా కట్టినా భూమి బాగా లూజుగా ఉంటుంది, భూమి పెంకాలవుతుందని బాగా ఈ గుల్లభారతిని తెప్పించి చేసినాము. వేసిన తర్వాత మనకు బాగా అనిపించింది. చాలా మంది కూడా మనకు చేలో కొయ్యనొచ్చిన వాళ్ళు, కోత కొయ్యనొచ్చిన వాళ్ళు కూడా అది ఏం మందులు కొట్టినావు ఏంది, అందరి ఇట్లా లేవు, మీదే కాపు బాగుంది అని. ఒక ఎకర్లోనే అసలే పద్దెనిమిది వేల మొక్క అయితే తర్వాత తొమ్మిది వేల మొక్క వేసినాము, రెండు మూడు సార్లు వేసినాం. నాటను సావను నాటను సావను. ఈ సంవత్సరం ఎంత ఒక ఐదు వందలు ఆరు వందల మొక్క పెట్టింది ఎకరాకు. ఏది అరక బొరక తిరిగి మందలు మందలు ఎద్దులు బొద్దులు దొక్కినాయి. రైతులు బాగా.